నిజంగా అధర్మంగా ఉండేవాడు అంటే లంచాలు తీసుకునేవాడు, లేకపోతే అక్రమార్జన పాల్పడేవాళ్ళు, వీళ్ళందరూ హాయిగా ఉండగలుగుతున్నారు, హాయిగా ఉంటున్నారు వాళ్ళు తరతరాలు సంపాదించుకుని. ధర్మంగా ఉండేవాడు ఏడుస్తున్నాడు. అంటే కనీసం వంద గజాల జాగా కూడా లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, నీతి నిజాయితీగా ఉండేవాళ్ళు. దేవుడు అంటే దీన్ని ఎలా జస్టిఫై చేయగలడు? మీ నువ్వు దేవుడు ఉన్నాడు అంటున్నావు కదా, కర్మలు ఉన్నాయన్నావు, దీన్ని ఎలా జస్టిఫై చేయగలవు? వీళ్ళకి శిక్ష ఎవరేస్తారు? ఇప్పుడు కర్మలు లేవని నేను అంటాను, దీన్ని నువ్వేమంటావు? దీన్ని ఎలా ప్రూవ్ చేయగలవు? జన్మలు ఉన్నాయి, కర్మలు ఉన్నాయి అని కానీ, దేవుడు ఉన్నాడని కానీ, మనిషి చేసిన దాన్ని మనిషి అనుభవించాలంటావు, నువ్వు ఎలా జస్టిఫై చేయగలవు దాన్ని? నేను ఇప్పుడు హాయిగా ఉన్నాను కదా, ఇప్పుడు నేను ఎవరికి ఏమి దానం ధర్మం చేయట్లేదు, నేనున్నాను, నా కూతుర్లకి ఇచ్చుకున్న సంపద, దీనిలో తప్పేముంది? ఇప్పుడు నేను మా అన్నయ్యలు కానీ మా అక్కయ్యలు కానీ చెప్తాను, మీరు చాచుకున్న సంపాదనలో కొంచెం ఏమీ లేని వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే అనేక జన్మలు మీకు కూడికి గుడ్డకి లోటు ఉండదు. ఇది అనేక ఋషులు చెప్పింది ధర్మం. అంటే వాళ్ళు అంటారు మాకు నమ్మకం లేదు దీనిపైన, నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? నాకు గ్యారంటీ ఏంటి, ఇప్పుడు ఇస్తే నాకు తర్వాత వస్తుందని. ఇప్పుడు నా కూతురు ఉంది, దానికి నాకు ఇరవై లక్షలు ఇచ్చాను అమెరికాలో, హాయిగా ఉంది నాన్న I love you అంది, డాడీ I love you అంది. ఇప్పుడు దేవుడు అలా కనిపించి చెప్పమని నాకు ఏది అక్కడ అలా ఉండట్లేదు కదా. ఇది చాలామంది అడిగారు అదనమాట. అది.
ఒక ప్రశ్న మన శ్రీనివాస్ వేశాడు, అసలు దేవుడున్నాడా అని ఒక ప్రశ్న వేశాడు. దానికి వెంటనే నా ప్రతిస్పందన ఏదంటే, ఉన్నాడు అయితే నీకేమి, లేడు నీకొచ్చిన నష్టమేమి? ఈ రెండింటికి ఆన్సర్ నీకు తెలియాలంటే అసలు దేవుడు అంటే నువ్వేమనుకుంటున్నావు, అసలు దేవుడి గురించి నీకేమి తెలిసి నీకు ఆ ప్రశ్న వేసే అర్హత ఉంది? ఏదో నోరుంది కాబట్టి ఏదో క్యాజువల్గా ప్రశ్నిస్తే సరిపోదు కదా. నీవు ఏమైతే అడుగుతావో ఆ అడిగేది నీకు తెలిసి ఉండాలిగా, లేకపోతే నీకు ఎంత తెలుసో అంతవరకు తెలిసి ఉండాలి కదా, అంతవరకు ఒప్పుకుంటావా లేదా? అందుచేత ప్రశ్న ప్రారంభంలోనే సహేతుకమైంది కాదు. అయితే నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను, సహృదయంగా నేను ప్రయత్నిస్తాను. మనం ప్రయత్నించి ఒక సానుకూలమైన ఆన్సర్ కోసం ప్రయత్నిస్తాం. అంటే ప్రశ్న ఎలా అన్నా ఉండవచ్చు కానీ బహుశా ఇది అయి ఉండొచ్చు అని. దేవుడంటే సృష్టికర్త, ఈ సృష్టికంతటికీ కర్త అయిన వాడు దేవుడని నమ్మి ఆ ప్రశ్న వేసినట్టు నేను అనుకుంటున్నాను. సృష్టి అంతటిని మొట్టమొదట సృష్టించినవాడు, దాన్ని పోషిస్తున్నవాడు, దాన్ని తనలోకి చేర్చుకునేవాడు, మొత్తానికి సర్వం సహా చక్రవర్తి అయినవాడు, ఆయన తప్ప తదితరమైంది ఏదీ లేకుండా హక్కుదారుడైనవాడు, బాధ్యత గలవాడు ఒకరు ఉన్నారని ఊహించుకున్న ఊహ మీద ఈ ప్రశ్న ఉంది. నీ వేసిన మిగతా ప్రశ్నలన్నీ దాని మీదే ఉన్నాయి. అది నీకేం తెలుసు?
సృష్టికి ఒక కర్త ఉన్నాడని నీకేం తెలుసు? ఆ కర్త సృష్టికర్త అని ఏం తెలుసు? పోషకుడని ఎవడు చెప్పాడు? నువ్వు ఆ తర్కాన్ని, ఆ సిద్ధాంతాన్ని ఒకవేళ ఎవరైనా చెప్పి ఉంటే నువ్వేం చదివావు? నువ్వు ఒక ఇంజనీరింగ్ చదవాలంటే నువ్వు ఆ టెక్నాలజీకి సంబంధించిన సబ్జెక్ట్స్ అన్నీ చదివావు, నీ బతుకంతా దాన్ని ఖర్చు పెట్టుకుని అవి నేర్చుకున్నావు, పరీక్షలో పాస్ అయ్యావు. కానీ నీవు ఇంతగా జీవితానికి, ప్రకృతికి, సృష్టికి ఆధారమైన దాని గురించి నువ్వేమీ నేర్చుకోలేదు. కానీ నువ్వు మాత్రం మాట్లాడతావు. ఏది నీకు తెలియదో దాని గురించి మాట్లాడటం ఏమాత్రం సంస్కారం? సంస్కారం కాదు కదా. కానీ అంటే ఇది అసంస్కారమైన మాట ఫస్ట్. సరే, అట్టయితే నేను మాట్లాడకూడదా? మాట్లాడవచ్చు, కానీ అప్పుడు కూడా మళ్ళీ సానుకూలంగా మనవాళ్ళు కాబట్టి ఆలోచించి మాట్లాడాలి. అంటే ఫస్ట్ ఈ ప్రశ్న వేసే ముందు అసలు ఆ భావం ఏమిటి, అసలు ఇంతవరకు మానవులు అదేం తెలుసుకున్నారు అని నువ్వు తెలుసుకుని అప్పుడు ఆ ప్రశ్న వేయాలి. ఇక్కడ ఆన్సర్ చెప్తా. నిజంగా గన సృష్టికర్త పద్ధతి తత్వము గన తెలిస్తే ప్రశ్న రాదు, నీ ప్రశ్నలకు ఇంకా అవకాశమే లేదు. అంటే అర్థమైంది, ప్రశ్న వేశావంటేనే యాక్చువల్గా ఆ దాని మూలతత్వాన్ని ఇంకా అర్థం అవ్వలేదని అర్థం. అర్థమైందా? అది సరే. ఇప్పుడు మళ్ళీ నీ ప్రశ్నలో తర్వాతి ప్రశ్నకు వస్తా. సృష్టికి ఒక కర్త ఉంటే ఆ సృష్టికర్త న్యాయస్థుడు కావాలిగా, ఇది నీ భ్రమ. అంటే నీవు నమ్మిన న్యాయకర్త అయి ఉండాలి, అంటే నీకు ఆయన బానిస అయి ఉండాలి. సృష్టికి కర్త నీకు బానిస కావాలా? ఓరి దుర్మార్గుడా, ఎంతవాడివని అడగాల వాడిని. సృష్టికే కర్త అయిన వాడు నీ భావాలకు బానిస అయి ఉండాలి. అదేందయ్యా అంత తిడతావే అంటే అట్లకి లేకపోతే ఏమిటి? నువ్వెంత చూస్తున్నావు సృష్టిని? ఆఫ్టర్ ఆల్ నీ మొత్తం నీ జీవితకాలం అంతా కలిసి మెలకువలో, నిద్రలో, స్వప్నంలో చూడవు. చూచే ఈ కొద్ది కాలంలో బాల్యం కొంత పోయింది, అన్యాపదేశంగా కొంత గడుపుతావు. ఆ ఉండే కొద్ది కాలంలో నీకు తెలిసిన సృష్టి ఎంత, నీ అవగాహన ఎంత? నువ్వు మా ఊరికే నోరుందని తోలు నోరు అది అరిగిపోదని నోటికి వచ్చినట్టు వాగేస్తే సరిపోయిందా, మాట్లాడేస్తే సరిపోయిందా? అంటే ఎక్కడా నిబద్ధత లేని మనోధర్మం అన్నమాట ఇది. రెండో ఇది. అయినా కూడా మళ్ళీ ఆలోచిద్దాం. సృష్టికి ఒక కర్త ఉన్నాడు, ఆ కర్త న్యాయమైనటువంటి పనులే అను అనుగ్రహించి అవలంబిస్తాడు. ఆ అన్యాయమైన వాటిని వెంటనే శిక్షించాల కదా, శిక్షించకపోతే అతడేమి దేవుడు అంటే? ఇవన్నీ ఎట్లాంటివంటే ఇద్దరు తాగుబోతులు ఒక పిచ్చేపాటి మాటలు మాట్లాడుకున్నట్టే తప్ప అర్థవంతము, అవగాహనావంతము, జ్ఞానవంతము అయిన వాళ్ళు కాదు. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఇద్దరు ఒక వాళ్ళకి తెలిసిన సబ్జెక్ట్ మాట్లాడుకున్నారు, ప్యాకాటగాళ్ళు ప్యాకాట గురించి మాట్లాడారు, ప్యాకాట వచ్చి మాట్లాడతారు, దాయాల ఆట వచ్చినోడు వచ్చినా మాట్లాడతాడు, చదరంగం వచ్చినోడు చదరంగం గురించి మాట్లాడటం అర్థం ఉంది, అంతే కదా. రైతు వ్యవసాయం గురించి తాను చేసే పని గురించి మాట్లాడితే అర్థం ఉంది.
అసలు తనకి ఏమాత్రం పరిచయం లేని ఒక సబ్జెక్ట్ గురించి వెంట వెంటనే జడ్జిమెంట్లు రాస్తే చిన్న పిల్లకాయలు కోతాట్లు ఆడుకుంటూ చేసిన జడ్జిమెంట్ లాంటిది కాదా ఇది? అంటే ఇవన్నీ భ్రమలే. అంటే సృష్టికి ఒక కర్త ఉండాలా, ఆ కర్త ఈయన చెప్పినట్టు నడుచుకోవాలా, ఇతని న్యాయానుసారం ఉన్నప్పుడు లోకంలో అన్యాయం జరగాల, ఆ అన్యాయాన్ని ఆయన సపోర్ట్ చేసినట్టు ఉండాలా. సృష్టికర్త అయిన వారు అన్యాయాన్ని, మోసాన్ని, అక్ర అక్రమాలను వీటిని సపోర్ట్ చేస్తున్నాడు, న్యాయాన్ని ధర్మాన్ని ఇవన్నీ చేయటం లేదు అని ఎవడైనా ప్రశ్న వేస్తే అనుకుంటుంటే అతడి ప్రశ్నలో ఎంత దోషం ఉందంటే సృష్టికి ఒక కర్త, ఇవన్నీ ఇతని భావనలే, ఇతని భ్రమలే, సత్యం అంటానికి ఏమాత్రం అవకాశం లేదు. అంటే సత్యమైతే ఏమై ఉండవలే అంటే సృష్టికర్త అన్యాయస్తుడు. సరే, నువ్వు సృష్టికర్త అన్యాయస్తుడని నిర్ణయించడానికి నీకేం అథారిటీ ఉంది, అవకాశం ఉంది? అంటే ఎదుట మనకి ఇదంతా ఒక కడుపు మంట వ్యవహారం. అంటే ఒక అవినీతిపరుడు బ్రహ్మాండంగా బతికేస్తున్నాడు, ఇందాక చెప్పావుగా. నీతిపరుడు నూరు గజాల స్థలం లేకుండా అల్లాడిపోతున్నాడు, అవినీతిపరుడు సుఖవిలాసాలతో అతడు అతని తరతరాలు సుఖపడిపోతున్నాయి. వాళ్ళ పిల్లలు కావాలంటే లక్షలు లక్షోపలక్షలు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు డాడీ I love you అంటే వాడు ఆనందపడిపోతున్నాడు. న్యాయవంతుడు, నీతిమంతుడు, ధర్మాత్ముడు తిండికి లేక, గుడ్డకు లేక, రోగానికి మందు లేక కష్టాలతో కునారిల్లిపోతున్నాడు. అసలు ఈ సృష్టి ఏం అన్యాయము, అక్రమము, దుర్మార్గము, ఇదంతటికీ కర్త అయిన సృష్టికర్తని ఆయన మనం ఇష్టం వచ్చినట్టు తిట్టవచ్చు అని అసలు ఒక అసంబద్ధమైన ప్రశ్న ఒకటి మనం వేస్తాం. ఏమిటి అక్కడ అంటే అసలు సృష్టి గురించి మనకేం తెలియదు. ఇప్పుడు ఉట్టికే ఎక్కలేనమ్మ స్వర్గానికి ఏం ఎక్కిందని మన గురించి కానీ సృష్టి గురించి కానీ సృష్టి యొక్క తత్వం గురించి కానీ మనకేమీ తెలియనప్పుడు సృష్టికర్త గురించి ప్రశ్న వేయటం అనేది ఎట్లా ఉంటుందంటే అసలు అది ఏమాత్రము హేతుబద్ధం కాదు. సరిపోని అయినా కూడా ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాం. ఎట్లా సృష్టిని మనం ఎంత మేరకు అర్థం చేసుకుంటాము అనేదాన్ని కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. ఇంతకుముందు రాజుల కోటలు ఉండేవి. రాజుల కోటల్లో రాణివాసాలు ఉండేవి. ఆ రాణులకు అప్పుడు టీవీలు, సెల్ ఫోన్లు ఇవేమీ లేవు. దాసదాసీ జనం ఉంటారు. సభ జరిగినప్పుడు కొన్నిసార్లే వాళ్ళని అనుమతిస్తారు. మిగతా అప్పుడు వాళ్ళు ఎంతసేపు అంతఃపురంలో ఉండవలే. అక్కడ ఏదైనా పెద్ద రాణి అయితే యజమాయిషీ చేస్తారు. మిగతా వాళ్ళు నృత్యగాన వినాద వినోసాదులు కొద్దిసేపు ఉంటాయి. ఏదో ఆటపాట ఎంతసేపు పడతారు, విసుగు కదా. అందుకని వాళ్ళకు వ్యాపకం ఎలా ఉండేదంటే ఉద్యానవనాలు ఎండలో ఎప్పుడు పడితే అప్పుడు పోరు కదా. అందుకని వాళ్ళకి ఏం చేసేవారంటే రాణివాసంకి మెయిన్ రోడ్డు పక్కన పెట్టేవాళ్ళు. అందుకని వాటికి కంటితో సన్న కంతలు పెట్టేవాళ్ళు. ఆ కంతలోంచి మెయిన్ రోడ్డు మొత్తం కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఆ కంతల్లోంచి రాదారిని వచ్చేవాళ్ళని, పోయేవాళ్ళని, వాహనాల్ని, పల్లెల్ని, జనాల్ని వీటిని చూసుకోవడానికి అది చాలా పనికి వచ్చేది. సరే, ఆ ఆ కంతలోంచి చూస్తే వాళ్ళకి ఎంత కనిపిస్తుంది మొత్తం? అసలు ఆ నగరాలు ఆ రోజున్న జనపదాలే చిన్నవి. ఆ రోడ్లో ఒక చిన్న భాగం చూసి మొత్తం ప్రపంచం అంతా అర్థం చేసుకున్నట్టు ఆ రాజులు రాణులు అనుకునేవాళ్ళు. రాజు కాదు రాణి.
అది ఎంత తప్పు? అది అదే నా ప్రపంచం, అదే నా జీవితం. మనం కూడా అంతే. నీ ఒక మనిషిని అతని జీవితాన్ని ఎంత మేరకు చూడగలిగావు? ఇంకొక విషయం కూడా ఉంది. ఒక అతడు అక్రమార్జన పరుడు అయ్యాడు అంటే ఆ అక్రమార్జనకు డబ్బులు ఇచ్చేవాళ్ళు, అందుకు సహకరించేవాళ్ళు వంద మంది వెయ్యి మంది ఉండాలి. వాళ్ళు లేకపోతే ఒక చేత్తో చప్పట్లు రావు. అంటే అక్రమం చేస్తేనే అనువైనటువంటి రీతిగా ఉండే వ్యవస్థ ఉంది, వ్యవస్థ లోపం ఉంది అక్కడ. నువ్వు దాన్ని మాట్లాడటం లేదు. ఈరోజు మన వ్యవస్థ అంతా లోపభూయిష్టంగా ఉండే వ్యవస్థ పట్ల బాధ్యత వహించకుండా సృష్టికర్తను తిడతారు. ఎందుకంటే నోరు కవ్వు చెవు ఉన్నాయో లేవో మనకు తెలియదు కాబట్టి నో మనకుంది నోరు నోటుకొచ్చినట్టు మాట్లాడతాడు. కానీ వాస్తవానికి అసలు ఈ సృష్టి ఏమిటి, దాని లక్షణం ఏమిటి? ఇప్పుడు ఒక సైంటిస్టు తుమ్ము గురించి పరిశోధన చేశాడు అనుకో, ఒక వెయ్యి మందినో వంద మందినో లక్ష మందినో తీసుకుని వాళ్ళు ఎప్పుడు తుమ్ముతారు, ఎట్ట తుమ్ముతారు, తుమ్ము యొక్క లక్షణాలు ఏమిటి అన్నీ డేటా తీసుకుని చేస్తారు కదా. అట్లాగే నువ్వు అక్రమార్జన పరుల గురించి ఒక డేటా తీసుకో, ఏమైనా చేసావా? ఏం చేయవు, ఊరికే మాట్లాడతావు అంతే కదా. అది కూడా కాక మనందరికీ మనం గన సపోర్ట్ చేయకపోతే అక్రమార్జన పరుడు ఎక్కడున్నాడు? మనందరం నిజానికి చట్టబద్ధము నైతికము అయిన దానికంటే అనైతికము చట్టవిరుద్ధమైన దాన్ని సపోర్ట్ చేస్తున్నాం. అందులో దోషం నీది నాది కూడా పెట్టుకొని మనం ఎదుటివాడిని తిడుతున్నాం. ఎవరికైనా ఒక ఒక అధికారికి ఎవరికైనా సరే ఒక పది రూపాయలు ఒకటి ఇస్తున్నాడంటే ఎందుకు ఇస్తాడు? ఏదో అతని ద్వారా ఇతనికి సక్రమం కాని ఒక రీతిలో సహాయం చేస్తేనే నువ్వు రూపాయి ఇస్తావు. నువ్వేం దాతవా? ఇందాక నువ్వు చెప్పావు కదా, పలానా వాళ్ళకి ఏదైనా మీకున్న ఆదాయం నుంచి పది రూపాయలు ఇవ్వండి వాళ్ళు బతుకుతారు కదా అని అంటే, అదేం అవసరం, మా వాళ్ళకి ఇచ్చుకుంటాం, వాళ్ళకి ఇస్తే నాకేం అరుగుతుంది అన్నమాట వాస్తవం. అట్లా అనుకునేది నిజం. అటువంటి వాళ్ళకి ఈ ప్రశ్న వేసే హక్కు ఎక్కడుంది? ఇంకా పోయింది. అవినీతి గురించి ఆలోచిస్తే, అక్రమాన్ని గురించి ఆలోచిస్తే మనకు తెలిసింది తక్కువ. ఒక అవినీతి పరుడు నువ్వెప్పుడు చూస్తావు? అప్పటికి ఇన్స్టెంట్గా చూస్తున్నావు. లేకపోతే ఆ న్యాయస్థుడు ధర్మాత్ముడు ఇలా అంతా మాట్లాడుకుంటున్నావు. ఇవన్నీ నీ ఊహాపోహల మీద ఆధారపడి ఉంటాయి కానీ నిజమైన సృష్టి గురించి వీటి గురించి ఉండదు. ఇంకా ఇంకొక మాట మాట్లాడావు, అసలు ఈ కర్మసూత్రం ఏంది, ధర్మంగా మనిషి ఎందుకు ఉండాలా, ఈ కొద్ది మాటలన్నీ మాట్లాడేశారు. అసలు ధర్మం అంటే ఏమిటో తెలిసావకపోయినే, కర్మసూత్రం గురించి తెలియకపోయినే, అసలు అక్కడ మామూలు పైకి అట్లా టచ్ చేస్తే భారతదేశంలో ధర్మ భగవంతుడి గురించి ఎంత తత్వం చెప్పారో అంతకంటే దైవం గురించి చెప్పిన దానికంటే ధర్మం గురించి ఎక్కువ చెప్పారు. ఎందుకు చెప్పారంటే, ఓ మానవుడా, నువ్వు అరుదైన మానవ జన్మ ఎత్తావు, బుద్ధిశాలివి, హృదయ అనుభూతి గలవాడివి. ఇదే జన్మ నీకు కంటిన్యూ అయినా అవ్వాలంటే నువ్వు ధర్మంగా ఉండవాలి. నువ్వు అధర్మంగా ఉంటే నువ్వు మళ్ళీ పశువులు పక్షులు అయిపోతావు. మానవుడవయ్యుండి కూడా అధో జగత్ సోదరుడవై, అధో జగత్ అంటే కులాలు కాదండి, కులాలు కాదు. మన ప్రాచీన ఋషి జ్ఞానం ఎంత గొప్పదంటే, భూమి మీద ఉండే మానవులలో ఊర్ధ్వమైనటువంటి బుద్ధి కలిగిన వారు అనేక రకాల వారు ఉన్నారన్నారు. అట్లాగే ఇదే భూమి మీద ఉండే మానవులలో నీచ సంస్కారాలు కలిగిన వారు కొందరు అధో జగత్లో ఉండేవారు, అధో బుద్ధిలో ఉండేవాళ్ళు ఉన్నారన్నారు. ఇంకా మాట్లాడితే ఒక కాలంలో అది అటు ఏడు తెర తరుగులు ఇటు ఏడు తరుగుల వాళ్ళు ఉన్నారన్నారు. అంత పెద్ద విభజన చేశారు. కులాలు కాదు అక్కడ, కులాలు కాదు. తర్వాత అట్లా ఆలోచిస్తే ఇప్పుడు మన సమాజంలో మన మనుషులమైన వాళ్ళము మనకి ఎక్కువగా ఋషులు ఏం చెప్పారు? ధర్మనిష్ట. నీవెన్ని జన్మలెత్తినా ధర్మంగా ఉంటేనే తర్వాత నువ్వు భగ ఇంకా తత్వము ధర్మము భగవంతుడు ఇవన్నీ తెలుసుకునే అవకాశం వస్తుంది. లేకపోతే తిండికి గుడ్డకి రోగంతో రుష్టితో కుళ్ళుతూ పశువుగా పక్షిగా కాళ్ళు లేక చేతులు లేక హింసపడుతూ దరిద్రంతో ఇట్లా ఉంటావు. సో అవి ఉండకూడదంటే ముందు ధర్మం ఆచరించాలి. అందుకని ధర్మాచరణను బోధించేశారు, ధర్మాచరణను బోధించారు. ఎక్కువగా విస్తారంగా మన గ్రంథాలు ధర్మం చెప్పాయే కానీ దైవం గురించి కూడా కంటే కూడా ఎక్కువ చెప్పాయి, యుగ యుగాలుగా చెప్పాయి. ఉదాహరణకి అతి ప్రాచీన వై కావ్యమైన రామాయణం ధర్మగ్రంథం, ధర్మం చెబుతుంది దైవం కంటే కూడా. అట్లాగే ధర్మం గురించిన పెద్ద పోరాట యుద్ధమే భాగవతం. అట్లాగే ధర్మవంతులైనటువంటి ఆధ్యాత్మికవేత్తల జీవన ధర్మమే భాగవతం, అందులో ఆధ్యాత్మికత కూడా ఉంది. భగవద్గీత మొత్తము ధర్మానుసరణం మీద చెప్పిన తాత్విక గ్రంథం. అంటే ప్రస్థానత్రయంతో సహా ధర్మాన్ని ఆధ్యాత్మికత కంటే ఎక్కువ చెప్పిన గ్రంథరాజాలను మనం చూస్తాం, ఋషులను చూస్తాం, తత్వాన్ని చూస్తాం. ఇది బాగానే ఉంది. ఇప్పుడు ఇక్కడ మనకు వచ్చిన ప్రశ్న ఏమిటంటే, అన్యాయస్తుడు బాగున్నాడు, న్యాయస్తుడు బాగలేడు. అసలు నువ్వు న్యాయస్తుడు అంటే నీకేం తెలుసని? న్యాయానికి ధర్మానికి నీతికి ఏ గీటు రాయింది నీ ధర? నీకు అనిపించిందేనా? You are not trained కదా. మనకు అక్కడేం ట్రైనింగ్ లేదు, మనం ఎక్కడ ఏ విధంగా అసలు ధర్మం గురించి వినలేదు, తత్వం గురించి వినలేదు, సృష్టి గురించి తెలుసుకోలేదు. మనం వాటి గురించి మాట్లాడదాం అంటే ప్రాథమికంగా ఈ ప్రశ్న మొత్తం తప్పుల తడక అని ఒప్పుకోవాలి. ఇది రెండవ భాగం.